వల్లి ఉదయాన్నే ప్రేమను లేపి ఇంట్లో పనులన్నీ చేయిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా చిరాకు పడిపోతూ ఆ పనులన్నింటినీ అయితే చేస్తూ ఉంటుంది. ఈ వల్లి నా బుర్ర తినేస్తుంది, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, ఏంటి నాకు ఈ పరిస్థితి అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఆ పనులన్నీ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మద చల్లనీటి స్నానం చేసుకొని వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే తనని ఎక్కిరిస్తూ ఉంటుంది. నన్ను వేడి నీళ్ళు స్నానం చేయకుండా ఇప్పుడు ఎక్కిరించడం కూడా చేస్తుంది, దీని సంగతి ఏంటో నేను పూర్తిగా చెప్తాను తర్వాత అని చెప్పేసి అయితే అనుకుంటూ తన రూమ్లోకి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అందరూ రెడీ అయ్యి పూజ గది దగ్గరికి వస్తూ ఉంటారు. అక్కడ ఉన్న వల్లి వాళ్ళ అత్తయ్య దగ్గరికి వచ్చి, అత్తయ్య ఈ పనులన్నింటినీ మీరు చెయ్యాలి, కానీ నేను చేస్తున్నాను, అది ఎవరి వల్ల? ఇదిగో ఈ ప్రేమ ఆ కోచింగ్కి వెళ్లకుండా డ్యాన్స్ క్లాసులకు వెళ్ళి ఇవన్నీ చేసింది కదా, అందుకే ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ పూజనైతే జరిపిస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ మామయ్యకి అందరికీ దగ్గరికి వచ్చి హారతి ఇచ్చి, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నేను ఒక రూల్స్ పెట్టబోతున్నాను. అవి ఏంటి అంటే, ఇప్పుడు అందరూ ఎక్కడికి వెళ్తున్నారో వాళ్ళందరూ నాకు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పాలి, అలాగే ఏ టైంకి వస్తారో కూడా నాకు చెప్పాలి, లేదంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు. రాత్రి 10 గంటలు అయ్యేలోపే ఈ ఇంటి గేట్లు మూతపడబోతాయి, ఆ మూతలు పడే లోపే ఇక్కడికి రావాలి, లేదంటే మీరు ఇంటి బయటే ఉంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధీరజ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం, అవును నేను చెప్తుంది నిజమే, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ 10 గంటల లోపు ఇంట్లో ఉండాలి, లేదంటే ఇంటి గేట్లకి తాళాలు పడతాయి, మీరు బయటనే ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ఇప్పుడు ఇలాంటి రూల్స్ పెడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా వల్లి వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఎవరెవరు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పండి అని చెప్పేసి అయితే అందరి దగ్గరికి వెళ్ళి కనుక్కుంటూ ఉంటుంది. వాళ్ళందరూ నేను ఆఫీస్కి వెళ్తున్నాను, డ్యూటీకి వెళ్తున్నాను, కాలేజ్కి వెళ్తున్నాను అని చెప్పేసి అయితే చెప్తూ అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే చాలా సంతోషిస్తూ, అమ్మయ్య నా హోదాని అయితే నేను నిలుపుకుంటున్నాను అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు మాత్రం చాలా కోపంగా వల్లి వైపు చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe.